అనుమతులు లేకుండా రిటైల్గా కానీ హోల్సేల్గా కానీ టపాకాయలు విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయని వెంకటాచలం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు పేర్కొన్నారు. వెంకటాచలం మండలంలోని చుట్టుపక్కల గ్రామాలలో టపాకాయలు అమ్మదలిచిన దుకాణదారులు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని, వాటితో పాటు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని విలేకరుల సమావేశంలో సిఐ సుబ్బారావు తెలియజేశారు. టపాకాయలు అమ్మదలిచిన వారు సంబంధిత అధికారుల నుండి సరైన అనుమతులు పొంది జాగ్రత్తలు పాటిస్తూ విక్రయించుకోవాలని వారికి సూచించారు.
దీపావళి కుటుంబ సభ్యులతోని అత్యంత జాగరూకతతోని ఈ టపాసులు పేల్చుకోవాలని విన్నవించడమైనది. మన మండలంలోని ఏ గ్రామంలోనైనా పర్మిషన్ లేకుండా లూజ్ సేల్స్ కనుక అమ్మినట్లు మా దృష్టికి వస్తే కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఏదైనా జరగరాని ఇన్సిడెంట్ జరిగితే జీవితాంతం బాధపడే కంటే అత్యంత జాగ్రత్తతోని లైసెన్స్ షాపుల్లో కొనుక్కొని ప్రజల్ని పండుగ జరుపుకోవాల్సిందిగా కోరడమైనది. వ్యాపారస్తులు ముఖ్యంగా సర్వేపల్లి, కసుమూరు, వెంకటాచలము, అనికేపల్లి, పూడిపర్తి, ఈదగాలి ఈ విలేజెస్లో ఎక్కడైనా సరే పర్మిషన్ లేకుండా దీపావళి టపాసులు కనుక విక్రయించినట్లు మా దృష్టికి వస్తే కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ప్రొసీజర్ ప్రకారం ఎవరైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే సంబంధిత అధికారుల నుంచి అత్యంత నియమ నిబంధనలు పాటిస్తూ పర్మిషన్ తీసుకొని వ్యాపారం చేసుకోవాల్సిందిగా వ్యాపారస్తులు కోరడమైనది.